యావత్తు మీడియా సోదరి సోదరులందరూ కూడా మా నమస్కారాలండి. ఈరోజు మీ ముందు మేము మాట్లాడే ముఖ్య విషయం ఏమిటంటే, బుధవారం నాడు హుకుంపేట మండల ఎంపీపీ సమక్షంన వారు అతని సాంబార్లోనే ఈ హుకుంపేట మండలంకు ఉన్నటువంటి యావత్తు గిరిజన సోదరి సోదరులకు నా ప్రత్యేక నమస్కారాలు. ఉద్యోగస్తులు కానీ, రాజకీయ నాయకులు కానీ, యావత్తు మరి ప్రజలందరూ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, హుకుంపేట మండలంలో గిరిజన భవనం అన్నటువంటిది నిర్మాణ కార్యక్రమాలు యావత్తు మరి మన అన్ని సంఘాలు, ఉద్యోగ సంఘాలు, రాజకీయ నాయకులు అందరూ కూడా, ప్రముఖులందరూ కూడా దీని మీద ఒక నిర్ణయం తీసుకొని గిరిజన భవనం కట్టాలన్నటువంటి కృతనిశ్చయంతో బుధవారము ఎంపీ ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర మీటింగ్ జరుగుతున్నటువంటి సమయాన్న మీరందరూ కూడా పెద్ద మనసుతో ఆలోచించి ఆ బుధవారం మీరందరూ కూడా హుకుంపేట మండల ఎంపీడీఓ ఆఫీసులో హాజరు కావాల్సిందిగా యావన్ మంది గిరిజన సోదరులకు హుకుంపేట మండలంకు ఉన్నటువంటి మేధావులందరూ కూడా అక్కడ రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
నేడు మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, హుకుంపేట మండలంలోని మరి వివిధ ప్రజా సంఘాలు కానీ, వివిధ నాయకులు కానీ, అలాగే ఉద్యోగ సంఘాలు కానీ వీళ్ళందరూ ఉన్నారు. మరి బుధవారం నాడు జరిగే ఎంపీడీ ఆఫీస్కి సమావేశానికి మరి అందరూ కూడా వచ్చి సహకరించాలి. అయితే ఒక గిరిజన భవనం కట్టడం అంటే మరి చాలా సంతోషం ఈ మండలానికి. మరి డివిజన్ స్థాయిలోని పాడేరుకే మాత్రమే ఈ గిరిజన భవనం ఉంది. కానీ మన మండల స్థాయిలోని హుకుంపేటలోని మరి గిరిజన భవనం ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది.
శుభపరిణామం.
ఈ శుభ పరిమాణంలోనే ఆ బుధవారం నాడు మరి మండలంలో ఉన్నటువంటి నాయకులు, ప్రజా సంఘాలు, మరి అలాగే మేధావులు వీరందరూ కూడా వచ్చి ఈ యొక్క మీటింగ్కి హాజరయ్యి అందరూ సహకరిస్తారని కోరి ప్రార్థిస్తున్నాను.
ఓకే.